ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ పొట్టి కోడలు మూడో భాగం. సిద్ధాపురంలో నివసిస్తూ ఉన్న జానకి తన కోడలైన దివ్యని తన సొంత కూతుర్లా చూసుకోవటం మొదలుపెట్టింది. దివ్య పొట్టిగా ఉండటం వల్ల మొదట్లో ఇష్టపడని జానకి తర్వాత తర్వాత దివ్య మంచితనం చూసి దివ్యంటే ఇష్టపడ్డం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆ ఇద్దరి అత్తాకోడలని చూసి ఆ ఊర్లో వాళ్ళు ఎంతో గొప్పగా మాట్లాడుకునేవారు
అబ్బా, జానకి తన కోడల్ని ఎంత బాగా చూసుకుంటుంది. వాళ్ళని చూస్తే అసలు మనకు అత్తా కోడల్లాగా అనిపిస్తుందా? సొంత తల్లి కూతుర్లాగే ఉంటారు. అవును లక్ష్మి, తన కోడల మీద ఒక మాట కూడా పన్నివ్వదు జానకమ్మ. మనకి దొరికే అత్తలు ఎప్పుడు చూసినా మన మీద ఏడ్చి ఏడ్చి చేస్తారు. ఎంతైనా దివ్య అదృష్టవంతురాలు. లేదు, అంత మంచి కోళ్ళు దొరికినందుకు జానకమ్మే అదృష్టవంతురాలు
అని అనుకుంటూ మాట్లాడుకునేవారు ఆ గ్రామ ప్రజలు. జానకి ఇంట్లో అన్ని వస్తువులు దివ్యకి అందేలా తయారు చేయించింది
అమ్మా దివ్య, ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు నీకు సరిపోయేలా రెడీ చేశాను. ఇంకా ఏమైనా రెడీ చేయాలంటే చెప్పు
అని జానకి అడుగుతుంది. అప్పుడు దివ్య
ఇంకా అన్ని వస్తువులు నాకు సరిపోయేలా రెడీ చేస్తే అప్పుడు ఇల్లంతా చిన్నపిల్లల వస్తువుల్లాగా మారిపోతుంది అత్తయ్య. మా ఆయనకి కూడా కొద్దిగా పొడుగు తగ్గిస్తే బాగుంటుంది. అది ఇప్పుడు చేయలేవులే అమ్మా
అని చెప్తూ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా అత్తాకోడళ్ళు సంతోషంగా ఉంటున్నారని ఆ నోటా ఈ నోటా వెళ్ళి జానకి దూరపు చుట్టమైన వాణి చెవిలో పడుతుంది. వాణికి తన పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే అస్సలు నచ్చదు
ఏంటి, ఆ జానకి తన కోడలతో చాలా సంతోషంగా ఉందా? అయ్యయ్యో, నా కడుపంతా మండిపోతుందే
అని అనుకుని వాణి వెంటనే జానకికి ఫోన్ చేసింది.
ఏమే జానకి, ఎలా ఉన్నావు? మీ ఆయన పిల్లాడు బాగున్నారా? మీ కోళ్ళు ఎలా ఉంది
అని అడుగుతుంది. అప్పుడు జానకి
ఆ, అందరూ బాగున్నారే. నువ్వెలా ఉన్నావు? నేను కూడా బాగానే ఉన్నానులే. నీ కొడుకు పెళ్ళికి రాలేకపోయాను, అప్పుడు నాకు ఆరోగ్యం బాగోలేదు. ఆ, నాకు తెలుసులేవాని. ఎలా ఉంది మీ కోడలు? బాగానే ఉంటుందా? గొడవలో ఏం అవ్వడం లేదు కదా? ఏవైనా అయితే చెప్పు, నేనొచ్చి మాట్లాడతా. అసలే ఈ కాలం పిల్లలు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతా ఉంటారు
అని వాణి అడుగుతుంది. అప్పుడు జానకి
అలాంటిదేమీ లేదులేవాని, దివ్య చాలా మంచి అమ్మాయి. వారిద్దరూ చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉంటారో తెలుసా? నువ్వు చూడలేదు గాని చూస్తే ఇలా మాట్లాడవు
అని జానకి అంటుంది. ఆ మాటలు వింటూ ఉంటే వానికి ఇంకా కడుపు మంట పుడుతూ ఉంటుంది. అయినా అది ఏమాత్రం తన మాటల్లో కనిపించకుండా పైకి మాత్రం నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది.
అవునా, నువ్వు చెప్పే చూస్తుంటే ఇప్పుడే వాళ్ళని చూడాలనిపిస్తుంది. వీలు చూసుకుని వాళ్ళని ఒకసారి మా ఇంటికి పంపు
అని వాణి అడుగుతుంది.
సరేనే, తప్పకుండా వీలు చూసుకుని పంపిస్తానులే
అని చెప్పి జానకమ్మ ఫోన్ కట్ చేస్తుంది.
అమ్మయ్యా, ముందైతే వాళ్ళ ఇంటికి రాని, తర్వాత చూపిస్తా ఈ వాణి అంటే ఏంటో
అని వాణి తన మనసులో అనుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం వేణు రాగానే వేణుతో జానకి ఇలా అంటుంది.
అరే, మన దూరపు బంధువైన వాణి మిమ్మల్ని ఇద్దరిని తన ఇంటికి రమ్మని పిలిచిందిరా. నీకే మధ్యలో సమయం కనుక ఉంటే నీ భార్యను తీసుకుని వెళ్ళు, సరేనా?
ఆ సరే అమ్మా అని వేణు చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి వేణు తన భార్య అయిన దివ్యని తీసుకుని వాణి ఇంటికి వెళ్ళాడు. వాణి దివ్యని చూసి
ఇదేంటి ఎంత పొట్టిగా ఉందే, ఇది వాడికి భార్యలా కాదు కూతుర్లా ఉందే. ఇంత పొట్టిదాన్ని పట్టుకుని ఓ నా కోడలు, అది నా కోడలు, ఇది నా కోడలని గొప్పలు చెప్పింది. అమ్మయ్యా, దీనిలా చూడగానే నా కడుపులో సగం మంట చల్లారిపోయింది
అంటూ మనసులో వాణి అనుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత వాణి వంట చేయటానికి అన్నీ తయారు చేస్తూ ఉంటుంది.
అమ్మ దివ్య, నాకు కొంచెం వంటలో సహాయం చేస్తావా?
అని వాణి అడిగింది. అప్పుడు దివ్య
ఓ తప్పకుండా పిన్నిగారు
అని అనుకుంటూ వాణితో పాటు లోపలికి వెళ్ళింది. వాణి వంట చేస్తూ కావాలని దివ్యతో మాటలు కలుపుతుంది.
అమ్మా దివ్య, ఇలా చెబుతున్నానని తప్పుగా అనుకోకే. మీ అత్త నీతో సరిగానే ఉంటుందా
అని వాణి అడుగుతుంది.
ఓ చాలా బాగా ఉంటుంది పిన్ని, తనని చూస్తే మా అమ్మని చూసినట్టే ఉంటుంది
అని తన అత్తగారి గురించి చాలా గొప్పగా చెప్పింది. ఆ మాటలు వింటూ ఉంటుంటే వాణికి ఇంకా కడుపులో మండటం మొదలైంది. అప్పుడు వాణి తన మనసులో ఇలా అనుకుంటుంది
అబ్బా, వీళ్ళ ప్రేమ తగలయ్యా, నా కడుపు ఏర్చతో పగిలిపోయేలా ఉంది. ఏదో ఒకటి చేసి నా కడుపుని చల్లగా చేసుకోవాలి. నువ్వు మరీ అలా గుడ్డిగా నమ్మకు దివ్యా మీ అత్తనే. అసలు నా కూతుర్ని ఆ ఇంటికి కోడలుగా పంపిద్దాం అనుకున్నా, కానీ ఆ జానకి వల్లే నేను నా కూతుర్ని కోడలుగా పంపించలేదమ్మా
అని వాణి అంటుంది. అప్పుడు దివ్య చాలా ఆతురతగా
అవునా, ఎందుకు పిన్నిగారు, అసలేం జరిగింది
అని అడిగింది. దివ్యలో ఉన్న ఆతురత గమనిస్తుంది వాణి.
ఎందుకులే దివ్యా, మళ్ళీ నీ మనసంతా పాడైపోతుంది. ఎలాగో మీరిద్దరు బాగానే ఉంటున్నారు కదా
అని దివ్య వైపు దొంగచూపులు చూస్తూ చెప్తుంది వాణి. అప్పుడు దివ్య
అదేం లేదు పిన్ని, మేం మరీ అంత బాగా ఏం ఉండడం లేదు
అని చెప్తుంది. అలా చెప్పగానే వాణి తన ప్లాన్ పనిచేస్తుంది అనుకుని ఇక లేనిపోని మాటలు చెప్పటం మొదలుపెడుతుంది.
మీ అత్త ఒట్టి పైసలు బిచ్చిది. ఎప్పుడైనా గాని తన బీరువా తాళాలు నీకు ఇచ్చిందా? ఇవ్వలేదు. ఇవ్వదు కూడా. ఎందుకంటే ఆ ఇంట్లో తన పెత్తనమేం ఉండాలనుకుంటా ఉంటది. నిజం చెప్పు, మీ ఆయన తన జీతం నీకిస్తాడా మీ అత్తకిస్తాడా? మా అత్తయ్యకే ఇస్తాడు.
చూసావా, దీన్ని బట్టే నీకు అర్థం కావాలి ఈ ఇంట్లో అందరినీ తన కంట్రోల్లో పెట్టుకుంటుంది అని. నీతో ప్రేమగా ఉండడం కూడా నాకు తెలిసి నటనే. ఎందుకంటే నువ్వు తెలివిగల అమ్మాయివి కదా. నీతో ప్రేమగా ఉంటేనే తన మాట వింటావని తనకు తెలుసు
అంటూ దివ్యకి తన అత్తగారి గురించి లేనిపోని మాటలు చెప్పింది. అవన్నీ నిజం అనుకుంటుంది దివ్య
నువ్వు చెప్పిందంతా నిజమే పిన్ని. ఇక నుండి చూడు నేనంటే ఏంటో చూపిస్తా
అని చెప్తుంది. ఆ మాట వినగానే వాణి కడుపు చల్లగా అయిపోతుంది.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది, ఇంకో పని మిగిలిపోయింది
అని జానకికి ఫోన్ చేస్తుంది.
వాణి, ఎలా ఉన్నారు వాళ్ళు? బాగానే ఉన్నారు కదా
అని జానకి అడుగుతుంది. అప్పుడు వాణి
బాగానే ఉన్నారు. కానీ ఏంటే నీకింకా వేరే అమ్మాయి కూడా దొరకలేదా ఏంటి అడిగిచ్చి పెళ్లి చేయడానికి? భూమికి జానెడు కూడా లేదు. మా ఇంట్లో చీపురు కట్టే నీ కోడల కంట పెద్దగా ఉంది. ఇక్కడ జనమంతా నీ కోడలు పొట్టుగా ఉండడం చూసి అదొక వింతలాగా రోజు ఎంతోమంది నీ కోడలను చూడడానికి వస్తున్నారు. ఏం కోడలు తెచ్చుకున్నావే? అయినా దాని మీద నువ్వంత ప్రేమ చూపిస్తుంటే ఎక్కడిది నీ గురించి ఎందుకే ఇలా చెబుతుంది? ఏంటే ఏం చెబుతుంది
అని జానకి అడుగుతుంది. అప్పుడు వాణి జానకితో లేనిపోనివన్నీ కల్పించి చెప్తుంది. ఆ మాటలతో జానకి దివ్యని చూసి అసహ్యించుకోవటం మొదలుపెడుతుంది. దివ్య వాణి ఇంటి దగ్గర నుండి మళ్ళీ తన ఇంటికొచ్చేస్తుంది. ఆ రోజు నుండి ఎప్పుడు చూసినా నవ్వుకుంటూ మాట్లాడుకునే ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు అసలేమీ మాట్లాడుకోవటం లేదు. అది చూసి వేణు ఆశ్చర్యపోతాడు. ఎప్పుడు సందు దొరికితే అప్పుడు ఒకరి మీద ఒకరు గొడవ పెట్టుకుందామా అన్నట్టు ఉంటారు ఆ అత్తాకోడలిద్దరు. ఒకరోజు వేణు తన జీతం తీసుకొచ్చి జానకికి ఇస్తాడు. అది దివ్య చూస్తుంది.
ఏమండి, మీ జీతం మొత్తం మీ అమ్మకే ఇస్తే మనం అయిన దానికి కాని దానికి ప్రతిసారి ఆవిడని అడుగుతూ ఉండాలా?
అప్పుడు జానకి,
అవును, నన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతారు? అయినా దీనిలో తప్పే ఉంది. తప్పేం లేదా? ఈ ఇంట్లో మీకు మాత్రమే కాదు, నాకు కూడా హక్కుంది
అని దివ్య అంటుంది. వీళ్ళిద్దరినీ చూస్తూ వేణు, అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా అని అంటాడు.
నేనేమన్నానరా ఇప్పుడు? నీ భార్యని అనడం రాలేదు గాని నన్ను అంటున్నావు కదా, అంటే భార్యకి వత్తాసి పలకడం మొదలు పెట్టావన్నమాట.
దివ్య, ఏంటే ఈ గొడవ, ఏం కావాలి నీకు
నాకు ఈ ఇంట్లో సమాన హక్కు కావాలి. ఇంట్లో బీరువా తాళాలు నా దగ్గర కూడా ఉండాలి
అని అంటుంది. జానకి అది కుదరదు అంటూ పెద్ద గొడవే చేస్తుంది. ఈ విషయం అంతా వానికి తెలుస్తుంది.
అమ్మయ్యా, ఇప్పుడు ఎంత హాయిగా ఉందో. అదేంటో పక్కోళ్ళు సంతోషంగా ఉంటే కడుపంతా మంటగా ఉంటది. ఇప్పుడు చూడు, 10 మజ్జి గ్లాసులు తాగినంత చల్లగా ఉంది.
అని వాణి అనుకుంటుంది. వాణి పెట్టిన చిచ్చుకి ప్రతిరోజు జానకి ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇదంతా తెలుసుకుంటూ వాణి సంతోషిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.